ఆంధ్రప్రదేశ్లో గత రెండు మూడు నెలలుగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సెన్సేషన్ అవుతున్నారు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది సంచలనమే అవుతోంది. తన శాఖల పరిధిలో అలాగే ఇతర మంత్రుల శాఖలపై కూడా ఆయన గట్టిగా ఫోకస్ పెట్టారు. ఎక్కడైనా తప్పులు జరుగుతుంటే వాటిపై కాస్త కఠినంగానే ఉంటున్నారు. ఇక గత ప్రభుత్వం అటవీ ప్రభుత్వ భూములను వైసీపీ నేతలకు అప్పనంగా అప్పగించింది అనే ఆరోపణల నేపథ్యంలో వాటిపై కూడా Pawan Kalyan గురిపెట్టారు. ఇటీవల కాకినాడ రేషన్ బియ్యం అక్రమాల విషయంలో Pawan Kalyan సీరియస్ కావడం నేషనల్ వైడ్గా వైరల్ అయింది.
లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి? Seize the ship.
ఆ తరువాత ప్రకాశం జిల్లాలో సరస్వతి భూముల వ్యవహారంపై కూడా Pawan Kalyan గురిపెట్టడం, ఆ తరువాత ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగాయి. ఇదే సందర్భంలో మరికొందరు మాజీ మంత్రులపై కూడా Pawan Kalyan గురిపెడుతున్నారు. తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ అక్రమాల విషయంలో పవన్ ఫోకస్ పెట్టి చర్యలకు దిగారు. అధికారులకు ఈ మేరకు కీలక ఆదేశాలు ఇచ్చారు. Peddireddy అండ్ గ్యాంగ్ చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున అటవీ భూములను ఆక్రమించింది అనే ఆరోపణలు వచ్చాయి. మొన్న మధ్య మదనపల్లిలో పత్రాలను కాల్చిన వ్యవహారం కూడా సంచలనమైంది. ఆ విషయంలో పెద్దిరెడ్డిపై చర్యలు ఉంటాయని అందరూ ఎదురు చూశారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి కానీ పోలీసుల నుండి కానీ ముందడుగు పడలేదు. ఈ తరుణంలో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఎంటర్ అయ్యారు. తాజాగా Peddireddy అక్రమాల విషయంలో అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. చిత్తూరు జిల్లా మంగళంపేట సమీపంలోని అడవుల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబం అటవీ భూములను ఆక్రమించారని వెలువడిన సమాచారంపై సమగ్రంగా విచారణ చేసి నివేదిక ఇవ్వాలని అటవీ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి అటవీ శాఖ మంత్రి Pawan Kalyan పీసీసీఎఫ్తో మాట్లాడుతూ అటవీ భూములు ఏ మేరకు ఆక్రమించారు, అక్కడ ఉన్న అడవులను ఏ విధంగా ధ్వంసం చేశారో విచారణ చేయాలని Pawan Kalyan స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. పుంగనూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న అటవీ భూముల వివరాలు, వాటి రికార్డులను పరిశీలించాలని, ఏ మేరకు ఆక్రమణలకు గురయ్యాయో నిగ్గు తేల్చాలని ఆదేశించారు. అటవీ భూముల రికార్డులు ఎక్కడైనా తారుమారు చేశారా, చేసిన పక్షంలో అందుకు బాధ్యులెవరు అని ఆరా తీసిన పవన్ తద్వారా లబ్ధి పొందింది ఎవరు అనేది నివేదిక ఇవ్వాలని, అటవీ భూములు ఆక్రమించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, తక్షణమే ప్రాథమిక నివేదికను ఇవ్వాలని పీసీసీఎఫ్ను ఆదేశించారు.